Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ముప్పై మూడవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే, అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరుగెత్తి అతనిని కౌగలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు నీకేమి కావాలని అడిగినందుకు అతడు, వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పెను. యాకోబు కుటుంబాన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అనే విషయాన్ని అంత మాత్రమే కాకుండా, అంటే కుటుంబాలలో సమస్యలు ఉన్నప్పుడు, అన్నదమ్ముల మధ్య కుటుంబాల్లో సమస్యలు ఉన్నప్పుడు మళ్ళా దేవుడు వారిని ఏ విధంగా పునరుద్ధరిస్తూ ఉన్నారు అనే విషయాన్ని మనకిక్కడ అర్థమవుతూ ఉంది. యాకోబు చాలా భయపడిపోయాడు. ముందు పారిపోయాడు. తర్వాత దేవుడు వెళ్ళమని చెప్పినప్పుడు దేవుని మాటకు లోబడుతూ ఉన్నాడు. కానీ ఒక ప్రక్కన నేను అన్నను మోసం చేశాను, అన్న నన్ను ఏం చేస్తాడో అనే భయము, ఆందోళన తనకి చాలా ఎక్కువైంది. ఆ టైంలో యాకోబు దేవుని సన్నిధిలో తను ప్రార్థించినప్పుడు దేవునితో పోరాడి తను గెలిచిన వాడిగా, దేవుని చేత ఆశీర్వదింపబడిన వానిగా మనం ఆయన్ని చూస్తూ ఉన్నాం. తన అన్నయ్యని ఏశావును మోసం చేసి వదిలి వెళ్ళిపోయినప్పుడు చాలా సంవత్సరాల తర్వాత మళ్ళా దేవుడు ఆయనకి వెళ్ళమని చెప్పినప్పుడు భయం ఉన్నప్పటికీ దేవుని సన్నిధిలో గడిపి అన్నను ఎదుర్కోవడానికి వెళుతూ ఉంటాడు. ఆ రాత్రి యాకోబు ప్రార్థనలో దేవునితో పోరాడి దేవుని యొక్క శక్తిని తను అనుభవించి ఉన్నాడు. అంతేకాదు, దేవుని చేత ఒక పేరు పెట్టబడిన వ్యక్తిగా యాకోబును మనం చూస్తూ ఉన్నాం. యాకోబు దేవునితో పెనుగులాడి పోరాడి గెలిచాడు. కాబట్టి అతనికి నన్ను ఆశీర్వదించు అని యాకోబు అడుగుతూ ఉన్నప్పుడు దేవుడైన యెహోవా ఇశ్రాయేలు అనే పేరును అతనికి పెట్టడం అనేది జరిగింది. తర్వాత ఏశావు యాకోబును చూచినప్పుడు ఏమాత్రం తనకి కోపం రాలేదు. చాలా ప్రేమగా ఇద్దరు ఆలింగనము చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏశావు యాకోబును ఎదుర్కొన పరుగెత్తి అతనిని కౌగలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. అంటే ఎన్నో సంవత్సరాలు వారు కోపాలతో ఆవేశాలతో ఉన్నప్పటికీ యాకోబు దేవుని సన్నిధిలో గడిపి తన అన్నను కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు దేవుడు గొప్ప కార్యము అన్నలో జరిగించి ఉన్నాడు. ఎంతో కోపంతో ఉన్న అన్న తన యొక్క అక్కడ తన జీవితంలో మనం గమనించినప్పుడు తన జీవి తన అన్న యొక్క మనస్సు, హృదయము చాలా మరి మంచితనంతో, ప్రేమతో వాళ్ళు కరిగిపోయారు. కాబట్టే వారిద్దరూ కలుసుకున్నప్పుడు ఇద్దరు తన అన్నను కలుసుకోవడానికి పరిగెత్తుకుని వెళ్తాడంట. కౌగలించుకుని ముద్దు పెట్టుకుని ఇద్దరు కన్నీరు అంటే హృదయంలో ఉన్న బరువంతా తీరిపోయింది. సంతోషంతో వాళ్ళిద్దరూ కూడా కౌగిలించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం, కన్నీరు కార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా ఎన్నెన్నో కార్యాలు ఇలాంటివి ఆయన చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. మనం ఆయన ఆయన సమస్య వచ్చినప్పుడు ఆయన పాదాల దగ్గర మనం గడుపుతూ ఉంటే దేవుడు అక్కడున్న పరిస్థితి అంతటినీ కూడా మార్చేశాడు. ఆవేశముతో, కోపముతో ఎప్పుడు చంపుదామా అని ఎదురు చూసిన ఏశావు హృదయము చాలా మంచితనంతో నిండిపోయింది, ప్రేమతో నిండిపోయింది, దయతో నిండిపోయింది. తమ్ముణ్ణి చూచేసరికి ఆనందం ఇంకా పట్టలేనంత ఆనందాన్ని తను అనుభవించి ఉన్నాడు. సో అంత గొప్ప కార్యం చేసిన దేవుడు ఈ రోజున మీ కుటుంబాల్లో కూడా ఒకవేళ మనకు ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, మనకు ఒకరికి మించిన ఆస్తులు ఒక్కొక్కరికి ఉండొచ్చు, కానీ అన్నదమ్ముల మధ్య దేవుడు గొప్ప శాంతిని, క్షమాపణను ఆయన మళ్ళా పునరుద్ధరిస్తూ ఉన్నాడు. వాళ్ళకున్న ఆస్తులు ఇద్దరికీ చాలా ఎక్కువగా ఉన్నాయి, కానీ ఆ ఆశీర్వాదం కాదు, కానీ మరి శాంతి, సమాధానము, ప్రేమ, క్షమాపణ అనే గొప్ప ఆస్తిని ఇచ్చి వారిద్దరినీ కూడా పునరుద్ధరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఎవరెవరి కుటుంబాల్లో ఎటువంటి సమస్యలతో సమాధానం లేకుండా ఉన్నప్పటికీ ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని మనకి ఇక్కడ రుజువు అవుతూ ఉంది. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, అన్నదమ్ముల మధ్య కుటుంబాలలో ఎవరెవరికి ఎటువంటి సమస్యలతో వారు ప్రభువ సతమతమవుతూ ఉన్నప్పటికీ నజరేయుడైన యేసు నామములో యాకోబుకి మీరు అనుగ్రహించిన గొప్ప శాంతి సమాధానమును కుటుంబాల మీదనే ప్రకటన చేస్తూ ఉన్నాను. శత్రువు యాకోబు వాళ్ళ అన్నను ఒక శత్రువుగా భావించి ఉన్నాడు, కానీ ఆ శత్రువులో నుంచే ప్రేమ పొంగుకొని వచ్చినట్లుగా మీరు చూపించి ఉన్నారు. నాయన, అదే కార్యాలు ఎవరెవరి మధ్య ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మీ ప్రేమ పొంగుకుంటూ వచ్చినట్లుగా ఇద్దరు కౌగులించుకుని ముద్దాడి మరి ఒకరిని ఒకరు చూచి కన్నీరు కార్చుకున్న రీతిగా అటువంటి ఆ ప్రేమ నాయన ఆ కుటుంబాలకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని, నీ దీవెనలతో నింపుమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.
షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ టచ్ చేయండి. అంతేకాదు పవర్ ఆఫ్ ప్రైజ్ అనే ఛానల్లో మీరు జాయిన్ అవ్వాలని నేను కోరుతూ ఉన్నాను. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.